ఒక దట్టమైన అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా తెలివైనది, కానీ మోసపూరిత ఆలోచనలు ఉండేవి. అందుకే ఆ అడవిలో అందరూ నక్కని మోసపూరిత నక్క అని చెప్పేవారు. నక్క అందరిని మోసం చేస్తుండేది కాబట్టి ఇతరుల సహాయాన్ని తీసుకునేది కాదు. ఎందుకంటే తాను ఇతరులకు మోసం చేసినట్లు తనని కూడా ఎవరైనా మోసం చేస్తారేమో అని అనుకునేది. అందుకే అడవిలో ఎప్పుడు ఎవరితో స్నేహం చేయకుండా ఒంటరిగా ఉండేది. ఆ అడవిలోనే ఒక ఎలుక కూడా ఉండేది. అది చిన్నదైనా మంచి మనసుతో చురుకుగా ఉంటూ అందరితో కలివిడిగా ఉండేది. అందరికీ సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు నక్క బాగా వేటాడి కడుపు నిండా తిని చెట్టు కింద ఎంతో మత్తుగా నిద్రపోతుంది. అదే సమయానికి జంతువులను వేటాడుతూ వస్తున్న వేటగాడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అక్కడ నిద్రపోతున్న నక్కను చూసి ఎలాగైనా దాన్ని పట్టుకోవాలని అనుకున్నాడు. నక్క మత్తుగా నిద్రపోతుండడం చూసి మెల్లిగా ఒక వలను నక్క పైకి వేశాడు. అయినా కూడా నక్క నిద్రలోంచి లేవనే లేదు. దాంతో ఆ వేటగాడు ఇలా అనుకున్నాడు. అబ్బా, ఈరోజు మంచి జంతువే దొరికింది. ఇది మంచి నిద్రమత్తులో ఉంది. ఇప్పుడు దీనికి వల వేసేశాను. ఇందులోంచి ఇది బయటికి రాలేదు. అలా పక్కకెళ్ళి ఇంకా ఏమైనా జంతువులున్నాయేమో చూసి వచ్చి దీన్ని తీసుకుని వెళ్దాం అని అనుకొని ఆ వేటగాడు అక్కడి నుండి ఇంకా ఏమైనా జంతువులు ఉన్నాయేమో అని అడవిని వెతకటానికి వెళ్ళాడు. అయితే ఆహారం కోసం తిరుగుతున్న ఎలుక ఆ ప్రదేశానికి వచ్చింది. నిద్రపోతున్న నక్కను చూసిన వెంటనే నక్క పైన వల ఉండడం చూసిన ఎలుక అది వేటగాడు వేశాడు అని దానికి అర్థమయ్యింది. చిన్న ప్రాణి అయిన ఎలుకకు నక్క ప్రాణాలకు రాబోతున్న ప్రమాదం అర్థమయ్యింది. ఎలాగైనా ఆ నక్కను కాపాడాలని ఎలుక భయం లేకుండా నక్క వద్దకు వెళ్ళి దానిని నిద్రలోంచి లేపింది. లేపి నక్కతో ఇలా చెప్పింది. నక్కమామ, త్వరగా లే, పెద్ద ప్రమాదం రాబోతుంది. వేటగాడు నీ చుట్టూ వల వేశాడు. నిద్రమత్తులో ఉన్న నక్క కోపంగా ఇలా చెప్పింది.
ఓ చిన్న ప్రాణి, నా నిద్ర పాడు చేయకు, నా జోలికి రావద్దు, ఇక్కడి నుండి మర్యాదగా వెళ్ళిపో
అని ఎలుకతో కోపంగా చెప్పింది నక్క. కానీ దాని చుట్టూ దానిపైన వల ఉంది అనేది ఆ నక్క గమనించడమే లేదు. అప్పుడు ఎలుక ఇలా చెప్పింది. అయ్యో నక్క మామ, నన్ను నమ్ము. నేనంటే నీకు నమ్మకం లేకపోవచ్చు. ఒకసారి నీ పైన ఉన్న వలను చూడు.
నువ్వు కదలక ముందే దాని తాళ్లను తెంపగలిగితే నువ్వు ఇక్కడి నుండి సురక్షితంగా బయటపడగలవు. లేదంటే వేటగాడు వచ్చి నిన్ను పట్టేసుకుంటాడు అని చెప్పింది ఎలుక. ఎలుక మాటలు విన్న తర్వాత నక్క ఒకసారిగా ఆ వలను చూసింది. ఆ వలను చూసి నక్క ఇలా చెప్పింది.
అయ్యో, ఇది నిజమే కదా ఎలుక, నేను నా తెలివితేటలపై అతిగా నమ్మాను. కానీ నా కంటికి కూడా ఈ ప్రమాదం కనిపించనే లేదు. నా ప్రాణం కాపాడు ఎలుక. ఈ తాళ్ళు చాలా గట్టిగా ఉన్నాయి. దీనిని నువ్వు అసలు తెంపగలవా? ఇప్పుడు నేను బయట ఎలా పడగలను?
అని ఎంతో కంగారుగా ఆ వలలో కదలకుండా అలానే ఉండి మాట్లాడింది. ఎలుక అప్పుడు ఇలా చెప్పింది నక్కతో, అయ్యో నక్క మామ, నువ్వేమి కంగారు పడకు. నా చిన్న పండ్లకు ఈ బలమైన తాళ్ళు ఒక లెక్క కాదు. నువ్వు కదలకుండా ఉండు, నేను ఇప్పుడే దీనిని నా పదునైన పండ్లతో కొరికేస్తాను అని చెప్పి వెంటనే ఎలుక తన పదునైన పళ్ళతో వేటగాడు వేసిన ఆ వలను చుట్టూ ఉన్న తాళ్ళనన్నిటిని వేగంగా కొరికి తెంపేసింది. వల తెగడంతో నక్క వెంటనే సురక్షితంగా లేచి నిలబడింది. నక్క సంతోషంగా ఎలుకని చూసి ఇలా చెప్పింది.
ఓహో, నువ్వు చాలా తెలివైన దానివి ఎలుక. నువ్వు నా ప్రాణం కాపాడావు. నేను నిన్ను తక్కువ అంచనా వేశాను. చిన్నదానివైనా నీ బుద్ధి బలం చాలా గొప్పది. ఈ రోజు నుంచి నువ్వే నా మంచి స్నేహితురాలివి. నేను ఇక నుంచి ఎవరిని కూడా మోసం చెయ్యను. ఈ అడవిలో చెడువారి కంటే కూడా నీలాంటి మంచివారు ఎంతో మంది ఉన్నారు అని నాకు ఇప్పుడే అర్థమయ్యింది
అని చెప్పింది. అప్పుడు ఎలుక నక్కతో ఇలా చెప్పింది. అయ్యో నక్క మామ, ఇవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందైతే మనం ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి. లేదంటే ఆ వేటగాడు వచ్చాడంటే మళ్ళీ పట్టేసుకుంటాడు.
అయ్యో అవును ఎలుక, పద ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం
అని ఎలుక మరియు నక్క అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోయారు. ఎలుక నక్క వెళ్ళిపోయిన తర్వాత వేటగాడు నక్కను పట్టుకొని వెళ్దామని వచ్చాడు. చూసేసరికి అక్కడ నక్క లేదు. వేటగాడు ఇలా అనుకున్నాడు.
అయ్యో, నేను అప్పుడే తీసుకొని పోయి ఉంటే మంచిగా ఈరోజు నక్క నా చేతికి అందేది.
తర్వాతి వచ్చి తీసుకుందామని నా ఆలస్యం వల్ల
ఈ నక్క నా చేతి నుండి వెళ్ళిపోయింది
అని ఎంతో బాధపడ్డాడు. ఆ వేటగాడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆ నక్క మరియు ఎలుక ఒకరినొకరు సహాయం చేసుకుంటూ మంచి స్నేహితులుగా అడవిలో ఆనందంగా జీవించాయి. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, పరిమాణం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం. ఏ చిన్న ప్రాణినైనా తక్కువగా అంచనా వేయకూడదు. ఆపదలో ఉన్నప్పుడు ఏ చిన్న సహాయమైనా అది ప్రాణాన్ని కాపాడే పెద్ద శక్తిగా మారుతుంది. అందుకే నిస్వార్థమైన స్నేహం మరియు సహకారం జీవితంలో అత్యంత విలువైనవి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.